నమస్తే, METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్ 60వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ములుగు నియోజకవర్గ మాజీ యూత్ అధ్యక్షులు ఎస్కే సల్మాన్ పాషా ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు 60 కేజీల భారీ కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆయన ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, కొత్తగూడ మండల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. పార్లమెంటు సభ్యునిగా భారీ మెజార్టీతో ఎన్నికైన సందర్భంగా మండల ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేశారు.
మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు నూతనంగా భారీ మెజార్టీతోనే మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోనే చరిత్ర సృష్టించినటువంటి పోరిక బలరాం నాయక్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు కొత్తగూడ మండల కేంద్రంలో 60 జన్మదిన వేడుకలను ఘనంగా జరిగింది. 60 కిలోల కేక్తో పాటు 60 కిలోల వయసు కలిగినటువంటి బలరాం నాయక్ గారు జీవితంలో ఉన్నతమైనటువంటి పదవులను ఆశించాలి. ఎప్పటికీ చిరకాలం మంచి పేరు ప్రఖ్యాతులు గాంచుతూ చిరకాలం అదే ప్రజల్లో ప్రజాక్షేత్రంలో ఎప్పుడూ ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ములుగు ప్రజల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మంత్రి దనసరి అనసూయ సీతక్క గారి నాయకత్వంలో మరియు ఇటు పోరిక బలరాం నాయక్ గారి నాయకత్వంలో ఉమ్మడి కొత్తగూడెం మండలాలకు అభివృద్ధికి దోహదం పడతారని మేము ఆశిస్తున్నాము. ఖచ్చితంగా ఉమ్మడి కొత్తగూడెం మండలంలో ఉన్నటువంటి సమస్యలను ఇక వేగవంతంగా పరిష్కరించేందుకు మా బలరాం నాయక్ గారు మరియు మా మంత్రి సీతక్క గారు తగినటువంటి చర్యలు తీసుకుంటారు. ఖచ్చితంగా యూపీఏ గవర్నమెంట్, ఇండియా కూటమి త్వరలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని మీ అందరం ఆశిస్తూ
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ముందు ముందు చేయాల్సిన కార్యక్రమాలు.